హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So first time ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి celebrity style black bead collections అండి. నేను ఇది జెరాకీ జ్యువెలర్స్ నుంచి తీసుకున్నాను. సో చాలామందికి జెరాకీ జ్యువెలర్స్ తెలిసే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో, అదేవిధంగా వాళ్ళ సపరేట్ యాప్ ఉంది, వెబ్సైట్ కూడా ఉంది వాళ్ళది. సో మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది and reasonable price, buy one get one free ఉంది. నేను అప్పుడు తీసుకున్నప్పుడు 599కి 2 అని ఉన్నాయి. సో చూస్తున్నాను కదా, అవి రెండు ముంగడ పెట్టాను. ఒకటి వచ్చేసి రోజ్ గోల్డ్లో ఉంది, ఇంకోటి వచ్చేసి నార్మల్గా గోల్డ్ కలర్లో ఉంది. సో కొద్దిగా మోడర్న్గా ఉంటుందని ఒకటి అది ఒకటి తీసేసుకున్నాను. బై వన్ గెట్ వన్ అండి. ఒకటి మీరు తీసుకుంటే చాలు, ఇంకోటి ఫ్రీగా వస్తుంది. సో అలా అన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ మనం చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ యా, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇది రోజ్ గోల్డ్ అన్నమాట. ఇన్ఫినిటీ షేప్లో ఉండి హార్ట్ షేప్లో ఉంది ఇక్కడ ఫ్లవర్, ఇదంతా బాగుంది. ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది రోజ్ గోల్డ్లో వచ్చింది. ఇట్లా సైడ్కి పోల్ ఉంది. నార్మల్గా ఇవి బ్లాక్ అనేవి నార్మల్గానే ఉన్నాయి, ఇవి స్టోన్ అయితే కాదు, వేరే దానికి స్టోన్ లైఫ్లో ఉంటాయి క్రిస్టల్స్లో. ఇదిగోండి, ఇదైతే ఇలా ఉంది. ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది. ఇది రోజ్ గోల్డ్ ప్యాటర్న్లో, మీకు కలర్ దీంట్లో డిఫరెంట్గా కనిపిస్తుందేమో కానీ రోజ్ గోల్డ్లోనే ఉంది. అండ్ దీనికి లాక్ వచ్చేసి ఇలా వచ్చిందండి నార్మల్గా. ఇదిగోండి, ఇప్పుడు ఇదే ట్రెండింగ్ కదా, ఇలా వేస్తే మనం వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదొకటి అన్నమాట. ఇదొక డిజైన్, ఇది నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అందుకే మనం నార్మల్గా అన్నీ చూసుకోవచ్చు అనమాట. దాంట్లో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. సో దాంట్లో వెళ్ళి మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మరి ఇప్పుడైతే తెలియదు, అప్పుడైతే నాకు ఆఫర్ మేబీ ఇప్పుడు కూడా ఉండే ఉంటుంది. సో ఇదిగోండి, ఇదొకటి నాకు మెయిన్గా అదే నచ్చి తీసుకున్నాను. ఇంకా దాని పాటు ఇంకా వేరే కూడా చాలా ఉన్నాయి, బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, అండ్ అదేవిధంగా నార్మల్ చైన్స్ ఉన్నాయి, రింగ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అక్కడ అన్నీ అలా ఉన్నాయి. సో మనకి ఏది నచ్చితే తీసుకోవచ్చు హ్యాపీగా, రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు, విత్ రీజనబుల్ ప్రైస్. ఇది ఒకటి. అండ్ నాకు మెయిన్ ఇది ఒకటి చాలా బాగా నచ్చిందండి. అసలు నాకు నచ్చేది తీసుకున్నాను. అసలు ఇది నాకు ఎంత బాగా నచ్చిందో, వేర్ చేసినా కూడా యాజ్ it ఈస్గా గోల్డ్ రెప్లికా అండి, సేమ్ గోల్డ్ రెప్లికాలనే ఇది. అసలు ఎవరు చూసినా కూడా గోల్డ్ అనుకుంటారు. అంటే అంత మరీ దాని ఎల్లోయిష్ లేదు, సో సింపుల్గా ఉంది, సేమ్ గోల్డ్ లాగానే ఉంది. ఇదిగోండి, ఎవరు గుర్తు కూడా పట్టలేరు. కింద స్టోన్స్ ఉండి ఇవి స్టోన్ ఉన్నాయండి, వైట్ స్టోన్స్లో ఉండి. ఇదిగోండి దీని డిజైన్ ఇలా ఉంది, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది నాకు చాలా బాగా నచ్చింది, ఇది నచ్చి తీసుకున్నాను యాక్చువల్ నేను. So buy one get one అనేసరికి ఇది ఒకటి నేను తీసుకొని వేరేది మళ్ళీ ఇది చేశాను. సో అందుకనే ఇదిగోండి ఇది ఒక డిజైన్ చూసాను కదా. ఇది వచ్చేసి స్టోన్ వచ్చేసి ఇది క్రిస్టల్ ఇదండి, బ్లాక్ క్రిస్టల్స్. ఇదిగోండి చాలా మీరు దగ్గర నుంచి కనిపిస్తుంది ఏమో జూమ్ ఇన్ చేస్తే మొత్తం టోటల్గా ఎలా ఉంటుంది. డిజైన్ మాత్రం చాలా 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 బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి దీంట్లో, వేరే కూడా ఉన్నాయి. నాకైతే పర్సనల్గా ఇవి నచ్చేసి తీసుకున్నాను. ఇదేం నాకు ప్రమోషన్ <laughs> అలాంటి ఏం కావు, నాకు నచ్చి నేను సపరేట్గా వీడియో చేస్తున్నాను అనమాట, అంతకుమించి ఏం లేదు. సో ఇదిగోండి ఎంత బాగుందో. డ్రెస్సెస్ మీద కానీ, ఇట్లా నార్మల్గా డ్రెస్సెస్ మీద కానీ, కుర్తీ సెట్స్ మీద కానీ చాలా చాలా బాగుంటుంది. శారీ మీద కూడా చాలా బాగుంటుంది. నేను ఇది యూజ్ చేసి ఒక 2-3 టైమ్స్ యూజ్ చేశాను నేను. సో పాప అలా చేస్తుంది. ఒక 2-3 టైమ్స్ యూజ్ చేశాను. మనం ఎలా యూజ్ చేస్తామో, మనం ఎలా అయితే యూజ్ చేస్తామో అండ్ దాన్ని మనం యూజ్ చేసే విధానంలో కూడా ఉంటుంది. మనం ఎక్కువగా దీనికి వేడి వాటర్ అవి తగలకుండా ఉంటే ఎక్కువ రోజులు ఉంటాయి యాక్చువల్లీ. చాలా రోజులు ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అండ్ మనం పెట్టే విధానంలో కూడా ఉంటుంది. మనం ఎలా అయితే తీస్తామో అలానే పెడితే మనకి ఇంకా ఎక్కువ రోజులు వస్తుంది. లేదు ఎలా పడితే అలా యూజ్ చేసి పడేస్తే చాలా దీన్ని తక్కువ డ్యూరేషన్ చాలా తక్కువ ఉంటుంది. సో అదన్నమాట. మెయిన్గా వచ్చేసి దీని బాక్స్ ఇదిగోండి ఇలా ఉంది, జెరాకి జ్యువెలర్స్ ఇది. ఇదిగోండి ఇది కాదు యాక్చువల్లీ, ఇది మా పాప ఆడుకుంటుంది కదా, ఇదిగోండి. సో దీంట్లో మనం హ్యాపీగా ఇట్లా బాక్స్ వచ్చి ఇస్తారు. వాళ్ళ ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైతే మనం నార్మల్గా ఇదిగోండి మనం ఎప్పుడైతే తీస్తామో యూజ్ చేసినప్పుడు వెంటనే మళ్ళీ ఎక్కువ దీనికి తడి తాకకుండా యూజ్ చేస్తే చాలా రోజులు ఉంటుంది. ఎలా అయితే తీసి పెట్టుకుంటామో అదేవిధంగా మనం <laughs> ఫంక్షన్స్ అయిపోయిన తర్వాత పెట్టే విధానంలో కూడా ఉంటుంది. ఇలా పెట్టేస్తే ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. చాలా ఇదొకటి అండ్ ఇదొకటి. ఇదిగోండి ఇది కూడా, ఇది డ్రెస్సెస్ మీదకి ఇట్లా మోడర్న్ టైప్లో బాగుందండి, చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది మా సిస్టర్కి కూడా చాలా బాగా నచ్చింది. సో అదన్నమాట. 599కి 2 వచ్చాయండి, బై వన్ గెట్ వన్. చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుంది అండ్ విత్ రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. అంత మరీ ఏమో క్వాలిటీ అలా ఇలా ఉందని చెప్పలేము, చాలా బాగుంది క్వాలిటీ. నేను ఇది కూడా ఒకసారి వేసుకున్నాను అనుకుంటా అంతే. ఇదిగోండి ఫస్ట్ మనం చూసినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్ కమెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. సో యా, ఈ వీడియో అంతే. బాయ్.